దాంట్లో జగన్మోహన్ రెడ్డికి ఎవరికి తల వంచడంట మరి ఇదే తిరుపతిలో ఇదే తిరుపతిలో స్వామివారి దర్శనానికి వచ్చారు నరేంద్ర మోడీ గారు మరి కాళ్ళకు దండం పెడుతున్నాడే ప్రత్యేక హోదా ఇస్తే అది నాతోనే వస్తుంది మెడలు వంచేది నేనే మెడలు దించేస్తా నలిపేస్తా పిసికేస్తా ఢిల్లీని గుంచేస్తానని చెప్పాడు మరి ఇన్ని కాళ్ళకు దండం పెట్టా సారీ ఎందుకు దండం పెడతారు మరి ఒకసారి నాది ఎక్కడితే తిరపల్లనే చేసి ఇక్కడ ఉన్న ఛానల్ అన్ని చూపించుంటారు మరి ఈ సీన్ కూడా చూపించండి కాళ్ళకు దండం పెట్టింది ఒంగుకి దొల్లాడింది అది కూడా చూపించాలి కదా అంత వీరుడు కదా అయినా పోటి కదా దీని తర్వాత ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్న పట్ల ప్రజల కోసం నిలబడాల ఏం లేదు రాజశేఖర్ రెడ్డి పాదయాత్రలో అప్పులు చేశారని స్వయంగా రాజశేఖర రెడ్డి గారు ఆయనతో ఉన్న ప్రతి ఒక్కరు చెప్పారే పాదయాత్రకి ఆడా డబ్బులు తీసుకుని వచ్చి రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ నిలబెట్టాడు కష్టపడ్డారని వాళ్ళ అమ్మాయి కూడా శర్మిళ గారు కూడా చెప్పారే మరింత ఆసక్తి నుంచి వచ్చింది ఆయన అన్ని టాకాలు చేసిన ఆయనకి ఆ కుటుంబానికి ఇంత ఆసక్తి నుంచి వచ్చింది మేం కాదు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సిబిఐ ఇచ్చింది ఈ సీన్ కూడా చూపిస్తారు యాత్ర సినిమా ఇవి కూడా చూపిస్తారా ఇది లోటస్ ఇది బెంగళూరులో లో బంగ్లా హెలికాప్టర్ దిగేది ముప్పై ఎకరాలు ఈ సీను ఇంత బిల్డింగ్లు ఇన్ని రూములు ఇంత ఎంత ఆస్తు ఉంది అని చెప్పి యాత్ర టూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ గానే మేము అడుగుతున్నాం ఇది కూడా చూపించండి దేశం ఉన్నాయో నా చేసి ఊరికి ఉన్నదేమో ఇది కూడా చూపించాలి జగన్మోహన్ రెడ్డి గారు బాగా పని పనిచేసి కూలి పని చేసి ఎంత పెద్ద బిల్డింగు కట్టాడు అదేదో సినిమాలో చెప్తారు రజనీకాంత్ సినిమాలో ఒకే పాటలో మొత్తం పోటీస్ పడి అయిపోతుంది మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు మూడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండేళ్లకే ఎంత పోటీస్ పడి అంటైపోయినారు మాకు అర్థం రెండేళ్ళు ఆ కడికట్టు విద్యదో మాకు కూడా చెప్తే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటి బిల్డింగ్లు కట్టేస్తారు మాకు చెప్పాలి ఇది హైదరాబాద్ లో ఉన్న ఇల్లు ఇది కూడా చూపించాలి యాత్ర సినిమాలో నిర్మాత పేరుకే కానీ వెనక నుంచి ఇదే ప్యాలెస్ లో కూర్చున్నారు డబ్బిచ్చింది భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ ప్యాలెస్ చూపించాలి దాదాపు వంద రూములు ఉంటాయి పది ఉంటాయి యాభై కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు అవి కూడా చూపించండి ఎందుకంటే ఇది చూసి నేర్చుకుంటారు కదా రాజశేఖర రెడ్డి గారి గురించి మేము ఎప్పుడు మాట్లాడదలుచుకున్నాం అయితే ఈ రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఆయన ముందు ఆయన తర్వాత అన్నారు ఈ రాష్ట్రం విడిపోవడానికి కాలం రాజశేఖర్ రెడ్డి గారు అండి ఇది కూడా చూపించండి ఆ రోజు కేసీఆర్ ని తీసుకుపోయి సోనియా గాంధీతో కూర్చోబెట్టింది రాజశేఖర రెడ్డి గారే ఆ రోజు సోనియా గాంధీతో కేసీఆర్ కి మాటిప్పించింది రాజశేఖర్ రెడ్డి గారే పిసిసి ప్రెసిడెంట్ గా ప్రతిపక్ష నాయకుడుగా ఈ సీను కూడా చూపించాలి స్వామి ఇవి కూడా చూపించండి నేను మాట్లాడి మాట ఆ రోజు వచ్చిన పేపర్లో కటింగ్ ఆ రోజు వచ్చిన పేపర్లో కటింగ్ అయితే మాట్లాడారు తెలంగాణ కాంగ్రెస్ అనే తెలంగాణ ఎవరు ఎవరిచ్చిన మాట రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు మాట ఈ సీను కూడా ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణం కొనాల చేసింది రాష్ట్ర కేసీఆర్ గారికి పార్టీ ఆఫీసు ఇచ్చింది ఆయనకి ఆర్థిక వనరులు సమకూర్చింది ఆ పార్టీని బలోపేతం చేసింది ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లింది రాజశేఖర రెడ్డి గారు ఆశిస్తున్నారు ఆ అమ్ముఖం